సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో ఆసరా పెన్షన్లకు సంబంధించి మరొక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఆసరా పెన్షన్లకు సంబంధించి ఏవైతే ఆగస్టు నెలకు సంబంధించి ఆసరా పెన్షన్లు అయితే ఇవ్వాలో వాటిని అయితే మరొక రెండు రోజుల్లో విడుదల చేస్తున్నట్టుగా రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియచేయడం అయితే జరిగింది. సో సీఎం రేవంత్ రెడ్డి గారు దీనికి సంబంధించి ఆసరా పెన్షన్ డబ్బులు పంపిణీకి సంబంధించి ప్రకటన అయితే విడుదల చేయడం అయితే జరిగిందనమాట. ఆగస్టు నెలకు సంబంధించి ఆసరా పెన్షన్లు ఏవైతే ఉన్నాయో అవి మనకి ఇప్పుడైతే విడుదల చేస్తామని చెప్పేసి చెప్తున్నారు. అంటే మరొక రెండు రోజుల్లో ఈ ఆసరా పెన్షన్లకు సంబంధించి విడుదల చేస్తా ఉన్నారు. అయితే వాస్తవంగా చూసుకున్నట్లయితే ఆరు వేల రూపాయల వరకు కూడా ఆసరా పెన్షన్లు అయితే పెంచిస్తామని చెప్పడం జరిగింది. కానీ వాటిని అయితే పెంచ అయితే పెంచలేదు. అయితే ఒక పక్కన మనం చూసుకున్నట్లయితే ఇటీవల కొత్తగా వచ్చిన పక్క రాష్ట్రంలో ఏపీలో కొత్తగా వచ్చిన ప్రభుత్వం వెంటనే ఆసరా అంటే అక్కడ ఉన్న పెన్షన్లు అయితే పెంచేసి నాలుగు వేలు ఆరు వేలు చేసి అయితే ఇస్తూ ఉన్నారన్నమాట. కానీ ఆల్రెడీ వచ్చి దాదాపు ఆరేడు నెలలు అయిపోతున్నా కూడా ఇంకా మనకి తెలంగాణ రాష్ట్రం మాత్రం ఆసరా పెన్షన్ డబ్బులు అయితే పెంచలేదని చెప్పేసి అందరూ వాపోతూ ఉన్నారు. అయితే మనకు ఆగస్టు నెలకు సంబంధించి మాత్రం పెన్షన్లు అయితే మనకు రెండు రోజుల్లో విడుదల చేస్తామని చెప్తున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.